హాయ్ ఫ్రెండ్స్, Ram Charan నుంచి న్యూ అప్డేట్ వచ్చేసింది. ఢిల్లీ వీధుల్లో Ram Charan అంటూ సోషల్ మీడియాలో తెగ వైరల్ అవుతుంది. అదేంటో ఇప్పుడు చూద్దాం. అయితే Ram Charan నుంచి ఎన్నో అప్డేట్ వచ్చేసాయి. ఇప్పటికి Ram Charan ట్రిపుల్ ఆర్ తర్వాత మంచి ప్రాపర్ సంపాదించుకున్న హీరోగా నిలిచిపోయాడు. అయినా తన క్రేజీ మాత్రం ఏమాత్రం కూడా తగ్గలేదు. తర్వాత ఆచార్యతో డిజాస్టర్గా నిలిచిన మరియు గేమ్ చేంజర్తో కూడా ప్రేక్షకులు నిరాశపరిచాడు. కానీ వచ్చిన పెద్ద సినిమాతో ఏమాత్రం కూడా పెంచకుండా అభిమానులను ఉత్సాహం పెంచుకుంటూ తన నుంచి వచ్చిన పోస్టర్లను చాలా దీనిగా పెంచాడు. అయితే Ram Charan పెద్ద సినిమా కోసం ఎంతో ఆసక్తిగా, ఎంతో ఈగరగా చాలామంది అభిమానులు చూస్తున్నారు. అయితే Ram Charan బుచ్చిబాబు దర్శకత్వంలో వస్తున్న ఈ సినిమా కావడంతో Ram Charan నుంచి చాలా అప్డేట్ వచ్చేసింది. అయితే ఈ సినిమా నుంచి మొదట విడుదలైన చిరికి చిరికి పాట రిలీజ్ అయిన వెంటనే సూపర్ హిట్ కానుంది. అయితే ఈ పాట కేవలం 24 గంటల్లోనే 46 మిలియన్ వ్యూస్ సాధించుకుంది. ఈ సంవత్సరంలోనే భారీ వ్యూస్ సాధించుకున్న సినిమాగా చరిత్ర సృష్టించినట్టు నిలిచిపోయినట్టుగా తెలుస్తుంది. ఇది ఇలా ఉంటే అయితే తాజాగా నెట్టింట వైరల్ మారిన ఫోటోలతో ప్రేక్షకులకు అతిపెద్ద సినిమాగా అంచనాలను భారీ పెంచినట్టుగా తెలుస్తుంది. ప్రస్తుతం ఈ గట్టింగ్ నుంచి ఏ క్రేజీ అప్డేట్ వచ్చినా ఇది ప్రేక్షకులకు ఎంతో హిట్గా నిలిచిపోయింది. అయితే Ram Charan చిన్న పోస్టర్ను కూడా సోషల్ మీడియాలో తెగ హల్చల్ చేస్తున్నారు. అది Ram Charanపై ఉన్న అభిమానం మాత్రమే కాదు, తనకున్న గౌరవం కూడా. అయితే ఢిల్లీ వీధుల్లో రాష్ట్రపతి భవనం సమీపంలో నడుస్తున్నట్లుగా కనిపించిన ఈసారి Ram Charan వెండి తెరపై భారీ అంచనాలను మెరిపించారు. భారీ అవతారంలో ఉన్న Ram Charanను చూసి ప్రేక్షకులు ఎంతో అఖండగా మారినట్టుగా తెలుస్తుంది. అయితే అభిమానులు ఆనందం వ్యక్తం చేస్తున్నారు. పెద్ద సినిమా కోసం చాలామంది ఎంతో ఈగరగా ఎదురు చూస్తున్నారు. ఈ సినిమా నుంచి వచ్చిన అప్డేట్ కూడా చాలా ఈగరగా ఉంది. అయితే ఈ సినిమాని మైత్రి మూవీ మేకర్స్ నిర్మిస్తున్నారు. ఈ Ram Charan సినిమాలో హీరోయిన్గా జాన్వీ కపూర్ మరియు ఈ సినిమాలో నటించిన విలన్స్ పాత్రలోకి వచ్చేటప్పటికి మెయిన్ రోల్లో జగపతి బాబు, శివరాజ్ కుమార్, జితేంద్ర శర్మ పలువురు కీలక పాత్రలు నటిస్తున్నారు. వీళ్ళు ఈ సినిమాకి చాలా వాయువు పట్టే అని చెప్పాలి. మరియు Ram Charan గురించి చెప్పవసరం లేదు ఫ్రెండ్స్.